చంద్రగిరి రాజకీయం కాకరేపుతోంది. పోలింగ్ తర్వాత జరిగిన గొడవల్లో తన పాత్ర లేదని చెప్తున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. పులివర్తి నానియే కావాలని అల్లర్లు సృష్టించారని ఆరోపించారు.
నేనేం చేశాను, ఇంటికి వెళ్ళిపోయినా గమ్ముని. ఎవరున్నావు నువ్వు గమ్ముని ఇంటికి వెళ్ళిపోయి, నువ్వు గమ్మున ముందుకు వెళ్ళి ఉంటే, నువ్వు కాళ్ళు దిక్కున్నావు ఉంటే, నీ గన్మెన్ దిక్కున్నావు ఉంటే, నీ సగం ఇచ్చుకునే లేదు కదా. ఒక 100 మీటర్లు ముందుకు వెళ్ళింటే బాడీ చెక్కుడు పోతుంది, పోలీసులు తాళా ఉంది. 100 మీటర్లు ముందుకు వెళ్ళింటే గొడవ లేదు కదా. నేను వెళ్ళి నా ముందు సార్ నేను వెళ్ళిపోయాను కదా, నువ్వు అలా వెళ్ళిపోయి ఎవరు వచ్చారు? నేను నువ్వే దిగావు, వెళ్ళిపోయిన మానవులు పట్టుకొచ్చారు, మళ్ళీ వాళ్ళు కొట్టారు, వారు బయటకి జరుగుతుంది కదా. వాళ్ళు చేసిన తప్పే, కారు మీద దాడి చేయాలనుకోవడం కూడా నువ్వు చేసిన తప్పే. అది కూడా నాకు ఇష్టం, నా సంస్కృతి అది కాదు. కానీ మీరేం చేశారు, వాళ్ళు పట్టుకొచ్చారు. అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిపోయింది ప్రపంచంలో జరిగిపోతుంది. పైన పైన ఫైర్ చేయాలి, వేరే మనుషులు కాకపోతే ఇప్పుడు మీరు విన్నారు ఎక్కడైనా? ఇప్పుడు ఆ పిల్లడు కాళ్ళు బుల్లెట్ ఎక్కి, ఇంకో పిల్లడు కాళ్ళు బుల్లెట్ ఎక్కి, ఇద్దరికి ఎక్కినాయి. ఆ పిల్లడు కాళ్ళు బుల్లెట్ తీస్తే వాడు చచ్చిపోతారంటారు. వాళ్ళు ఏం కాపాడుకుంటే వెళ్ళి అపోలో పెడుతున్నారు. ఆ పక్క ఏ సంబంధం లేకుండా గన్మెన్ కాళ్ళు ఫైర్ చేయాలి, వాళ్ళ కాకుండా కంట్రోల్ రాకుండా మనిషి మీద కాలుతారు తప్ప మీ గన్మెన్ కాల్చాడా నాని గారు కాల్చాడా నాకు అర్థం కాదు. డైరెక్ట్ మనిషి మీద కాల్చారు. ఇప్పుడు మనిషి మీద తప్పకుండా మాట్లాడాలి. ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుంది? రోజుకు ఒకటి పరామర్శిస్తున్నారు, రోజుకి జరిగిపోయింది అంటున్నారు, రోజుకైనా నాని మీద దాడి చేసి మిమ్మల్ని విలనం చేస్తున్నారు. నేను నిజంగా విలనం అయితే ఆ మనస్తత్వం మాకుంటే 5 సంవత్సరాల్లో ఏ రోజైనా కూడా మేము కారణం చేసామా చెప్పండి మీరు. కానీ మీరు ఆలోచించండి, ఇది డ్రామా కదా, ఇది నటన కదా. చట్టం మారింది, వీల్ చైర్ బట్టలు మారాయి, చట్లు వచ్చాయి, కాళ్ళు చట్లు వచ్చాయి. సో అదే నువ్వు.